అందరికీ నమస్కారం ద్వాదశ రాశుల్లో ధనస్సు రాశి ఈ రాశి వారి పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే ఒక్కటి ముక్కలో చెప్పాలి అంటే వారి రాశిలోనే ఉంది ధనస్సు ఒకసారి ఆ ధనస్సు నుంచి బాణాన్ని విడిచిపెట్టామా అది రామబాణంలాగా వెళ్ళిపోతుంది అయిపోయింది ఇంతే అంత మంచిగా ఉంటుంది రామబాణం ఏమవుతుంది వెళ్తే దాని టార్గెట్ ఏదో అది చేసుకొని ఉండిపోతుంది కదా రామబం అంత గొప్పది ఎక్కడా కూడా దానికి వ్యతిరేక ఫలితాలు ఉండవు దాన్ని ఛేదించే వాళ్ళు ఉండరు ఆ విధంగా ఈ రాశి వారికి ఉంది అందుకే ఈ రాశి ఒక్క ముక్కలో చెప్పాలంటే రామబాణం అంతే అని చెప్పిన కారణం ఏంది అంటే అంత బాగుంది అని చెప్పడం నా ఉద్దేశం ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి ఇట్లనే ఉంది ఇకపోతే వీరు చేయవలసింది ఏందయ్యా అంటే అంతా బాగుంది కదా అని చెప్పి తొందరపడతారు అదొక్కటి తగ్గించుకోండి నా మాటకు తిరుగులేదు నా పనికి తిరుగులేదు అని తొందరపడుతుంటారు అదొక్కటి తగ్గించుకోండి అదొక్కటి తగ్గించుకుంటే నిజంగా మీ బాణం రామబాణమే అవుతుంది అంత బాగుంది ఈ రాశివారికి అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనకి విద్యార్థుల విషయానికి వస్తే శ్రమ పడండి మంచి జరుగుతుంది కొంత శ్రమే ఎక్కువ మంచి జరిగే అవకాశం ఉంది మంచిగా చదువుకోండి మేధస్సు దని మీద పెట్టండి కాన్సన్ట్రేషన్ చేయండి కాస్త ఈ విద్యార్థుల విషయంలోకి వచ్చేస్తే ఏమవుతుందంటే కాన్సన్ట్రేషన్ తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి కాస్త కాన్సన్ట్రేషన్ చేసి ఒకటికి రెండుసార్లు వినడము చదవటము చేయండి మీ చదువుని ఎవడు ఉండరు ఎవ్వరూ ఉండరు ఆపేవాళ్ళు అంత బాగా చదువుతారు మంచి మంచి ర్యాంకుని మీరు సాధించేది కనబడుతుంది వ్యాపారం వ్యాపారం విషయానికి వస్తే కూడా అంతే మీ వ్యాపారంలో మీరు ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తారో వ్యాపారాన్ని ఒక వ్యాపారాన్ని రెండు వ్యాపారాలుగా మార్చేంత గొప్ప స్థాయికి వెళ్తారు రెండుని నాలుగు నాలుగుని ఎనిమిది ఈ విధంగా వ్యాపారాన్ని పెంచుకుంటూ అన్ని రకాల వ్యాపారాలు కూడాను తిరుగులేకుండా చేస్తూ లాభాల పాట పడతారు అంత బాగుంది వ్యాపారస్తులకి కాకపోతే కాన్సన్ట్రేషన్ అనేది కొంచెం తగ్గే అవకాశం ఉంది చేస్తే మాత్రం నేను చెప్పిన ఫలితం వస్తుంది ఇక ఈ వ్యాపారస్తుల దగ్గర కూడా అంతే తొందరపడద్దు అంటే తొందరపడద్దు అంటే నేను నాకు తిరుగులేదు కదా అని చెప్పేసి పెట్టకూడని చోట వ్యాపారం పెడతారు అది ఎట్లా ఉంటుందయ్యా అంటే మీరు ఉదాహరణకి ఒక కిరాణా షాప్ అనుకోండి ఆల్రెడీ అక్కడ ఫేమస్ ఉన్న నాలుగు కిరాణా షాపుల మధ్య మీద పెడతారు అక్కడ కాస్త దెబ్బతింటారు వ్యాపారస్తులు ఆ వ్యాపారంలో అక్కడ దెబ్బతింటారు అంటే ఉదాహరణ కిరాణా షాప్ చెప్పానండి ఏ వ్యాపారం చేసేటోడు వాళ్ళు ఎక్కడ లేని చోట మనం కొత్త రకంగా వ్యాపారం చేస్తే ఎట్లా ఉంటుంది ఇప్పుడు ఉదాహరణకి ఈ ఊళ్ళో మంచి కిరాణా షాప్ లేదు అక్కడ మనము ఒక సూపర్ మార్కెట్ టైప్ మంచిది పెట్టి తక్కువ ధర అయినా సరే మనం ఎక్కువ లాభాలు చూసుకోకుండా తక్కువ లాభం అయినా సరే ప్రజలకి మంచి సరుకును అందియాలి అన్న ఆలోచనతో పెట్టండి తక్కువ లాభమే మీకు ఎక్కువ చూపిస్తుంది ఆ తక్కువ ఉన్నటువంటి తక్కువ వస్తుంది లాభం అనుకున్నదే మీకు అతి త్వరలోనే అది ఊహించిన దానికంటే కాస్త మంచి లాభాన్ని ఇచ్చి మీకు వ్యాపారంలో మంచి పేరుని తీసుకొచ్చి ఇట్లాంటిది ఇంకో రెండు మూడు చోట్ల కూడా ఉంటే బాగుండు ఒకటే ఉంది మనకి మన ఊళ్ళో ఇంకో రెండు షాపులు ఉంటే బాగు అని చెప్పేసి మీరే పెట్టేటట్లుగా ఆలోచన మొత్తం కూడా జనాల ఆలోచన మొత్తం కూడా మీకు తెలిసి మీరే మళ్ళీ ఇంకొక షాప్ కూడా ఆ ఏరియాలో పెట్టి ఇది అది రెండు కూడాను మంచి లాభాన్ని తీసుకొచ్చుకొని చేసేంత బాగుంటుంది కాబట్టి వ్యాపారస్తులు ఒక్కటి ఆలోచించండి ఇక వ్యవసాయ రంగము వ్యవసాయ రంగానికి వస్తే పంటలు బాగుంటాయి చక్కటి పంట చేతికి అందుతుంది ఆనందంగా ఉంటారు ఇక అప్పులు ఏమైనా ఉంటే ఈ వ్యవసాయ రంగం వారు తీర్చుకోవడమే కాకుండా ఆర్థికంగా కాస్త పక్కకేసుకుంటారు ఇంట్లో చక్కటి శుభకార్యాలు ఈ వ్యవసాయ రంగం వారు చేసేది కనపడుతూ ఉంది ఆ అమ్మాయి పిల్లో అబ్బాయి పిల్లో ఏదో ఒకటి చేసి చక్కటి శుభకార్యాలు చేసేది కనబడుతూ ఉంది అంతేకాకుండా ఈ మనకి రియల్ ఎస్టేట్ రంగానికి వస్తే కూడా చక్కటి లాభం మీరు స్నేహితుల ద్వారా పెట్టుబడి పెడతారు అక్కడ అనుకోకుండా లాభం వచ్చేస్తుంది ఈ రాశి రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేది అంటే స్నేహితుల ద్వారా అంతకు ముందు నుంచే వ్యాపారం రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారం చేస్తున్న వారు ఇచ్చినటువంటి సలహాను తీసుకుని లేదు వాళ్ళు ఇచ్చిన సలహా వాళ్ళంత వాళ్ళు అనుకోకుండా సలహా ఇయటము మీరు దాన్ని పాటించడము జరుగుతుంది తద్వారా లాభం వస్తుంది ఈ విధమైనటువంటి పరిస్థితి ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్ రంగంలో కనపడుతుంది కాబట్టి చక్కటి ఫలితాన్ని మీరు పొంది సుఖంగా ఉంటారు రియల్ ఎస్టేట్ రంగంలో ఎటువంటి సందేహం లేదు ఇక రాజకీయ రంగము రాజకీయ రంగానికి వస్తే కూడా మీరు మీకు తెలియకుండానే ఎక్కడెక్కడ ప్రజలు కష్టపడుతున్నారో మీ నియోజకవర్గంలోకి అక్కడికి మీరు అనుకోకుండా వెళ్తారు వెళ్ళి అక్కడ కష్టాన్ని మీ కష్టంగా భావించి పై అధికారులకి ఈ విషయాన్ని మొత్తం కూడా తెలిపి అక్కడి నుంచి కొంత ఫండ్ తెచ్చి ఈ ప్రజలకు ఇచ్చి వాళ్ళ మన్ననలు పొందుతారు అంటే ఎక్కడ ఏ కష్టం ఉంది ఇప్పుడు రోడ్లు సరిగ్గా లేవు అనుకుందాము ఆ దారి మొత్తం కూడాను గుంటలతో కూడుకొని ఉంది ప్రయాణం సరిగ్గా లేదు అనుకున్న చోటుకి మీరు అనుకోకుండా వెళ్ళడము అక్కడ ప్రజలు మీకు అక్కడ ఉన్న పరిస్థితిని వివరించడము అయ్యో నాకంత కష్టం వచ్చిందా అని మీరు భావించడము దాన్ని ఉన్నతాధికారులకు వివరించడము తద్వారా వాళ్ళు కూడా సరైన సమయానికి స్పందించి అక్కడ ఎంత ఫండ్ కావాలో అంత ఫండ్ ఇచ్చి వెంటనే మీరు ఆ ఫండ్ మీరు ప్రారంభించి చక్కటి రోడ్డు మార్గాన్ని వేసి బ నా ఊరుకి ఇంత బాగుంది అని ప్రజలు గో ఫలానా వాళ్ళ వల్ల బాగుంది అని చెప్పేసి ప్రజలు మిమ్మల్ని మెచ్చుకోవడము తద్వారా వాళ్ళ మన్ననలు పొంది మీరు అభివృద్ధిలోకి రావటము జరుగుతుంది రాజకీయ పరంగా అంత బాగుంది రాజకీయ నాయకులకి కాబట్టి ఎన్ఆర్ఐలు ఎన్ఆర్ఐలు కూడాను మేము దేశాలకు అంటే మన దేశానికి వచ్చి ఆయా దేశాల నుంచి మన దేశానికి వచ్చి కుటుంబాలతో సరదాగా గడుపుతూ కుటుంబ సౌఖ్యాన్ని కోరుకుంటూ ఆ దేశంలో అంటే మన దేశంలో ఆ దేశం నుంచి వచ్చినటువంటి సొమ్ము ఏదైతే ఉందో మన దేశంలో కొంత ధార్మికంగా కూడా ఖర్చు పెడుతూ మళ్ళీ మీరు కీర్తి ప్రతిష్టలు మీకే కాకుండా మీ పెద్దవారికి కూడా కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టే స్థాయిలో ఎన్ఆర్ఐలు ఉంటారు కాబట్టి ఎన్ఆర్ఐల విషయంలో కూడా ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేదు అన్ని రకాలుగా బాగుంటారు ఆ విధమైనది కనబడుతుంది మీరు అన్ని రకాలుగా బాగుంటారు కాబట్టి మీకు నరదృష్టి కూడా బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు నరదృష్టికి మీరు చేయవలసింది ఏందయ్యా అంటే హనుమంతుడికి బాగా పూజ చేయండి హనుమంతుడికి సింధూరాభిషేకాన్ని అర్చనలు చేయండి తమలపాకు పూజ చేయండి అభిషేకాలు ఎక్కువగా హనుమంతుడికి చేయండి సింధూరం ఎక్కువగా రాయండి దాన్ని మీరు ప్రతిరోజు కూడా సింధూరాన్ని నుదుటిన ధరించండి ఈ రాశివారు మీరు ఎంత హనుమంతుడికి పూజ చేస్తూ ఆ సింధూరాన్ని ధరిస్తూ ఉంటారో ఈ రాశివారికి అంత నరఘోషపోతుంది హనుమంతుడినే నమ్ముకోండి పంచముఖ హనుమంతుడు స్వామి స్వామి దాసాంజనేయ స్వామి ఇలా రకరకాల పేర్లతో మనకు హనుమంతుడు ఉన్నాడు ఏ హనుమంతుడిని పూజించినా ఫలితాన్ని చక్కగా ఇస్తాడు కాబట్టి ఆ విధమైన ఫలితాన్ని మీరు పొంది ఆ హనుమంతుడి అనుగ్రహంతో మీరు ఇంతకంటే చక్కగా ఉండి ఎక్కడా కూడా నరఘోష అనేది లేకుండా మీరు తృప్తిగా ఉంటారు కాబట్టి చక్కగా ఉండాలి అని కోరుకుంటూ ఈ రాశి వారికి అన్ని రంగాలుగా బాగుంది కాబట్టి హాయిగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం